ఓం సాయిరామ్. ఈ రాత్రి బాబాగారు మనందరి కోసం ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ రాత్రి వెంటనే నా నుదుటి మీద ఉన్న ఈ మెరుపుని తాకు. ఇక నీ జీవితాన్ని నీకు నచ్చినట్లుగా మారుస్తాను. రేపటి రోజులన్నీ కూడా నీ సొంతం చేస్తాను. నమ్మి వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, గుర్తుపెట్టుకో, ఈ రాత్రి మర్చిపోకుండా నువ్వు నా నా నుదుట మీద ఉన్న ఈ మెరుపుని తాకావు అంటే నీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా ఆనందంగా ఉంటుందమ్మా. రాసి పెట్టుకో తల్లి, ఇది కేవలం నీకైన రాత్రి. ఒక్కసారి ఇది విను. నువ్వు ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతున్నావు కదా. అసలు నిద్ర రాక అనవసరమైన ఆలోచనలు ఏదేదో నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు. ఎన్నో రాత్రులు కంటి మీద కునుకు లేకుండా ఉన్నావు. అసలు ఒక్కొక్క రాత్రి అయితే కన్నీటితోనే గడుపుతున్నావు కదా. కానీ గుర్తుపెట్టుకో తల్లి, ఈ రాత్రి నీకైనది, నీకోసమే ఈ రాత్రిని తీసుకువచ్చాను. ఈ Sai మాటలు జాగ్రత్తగా వినమ్మా. విన్నావు అంటే నీకు ప్రశాంతతతో పాటు ఆనందం కూడా వస్తుంది. ఒక్కటి చెప్పనా తల్లి, నీకు నిద్ర రాకపోవడానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు చిన్న చిన్న కారణాలకే ఎక్కువగా భయపడిపోతున్నావు. ప్రతి దానికి కూడా అనవసరంగా ఆలోచిస్తున్నావు. ఇదే తల్లి నీకు ఉన్న అసలైన వ్యాధి. ఈ ఒక్క వ్యాధి వల్లే, ఈ ఒక్క అనారోగ్య సమస్య వల్లే నువ్వు సంతోషంగా ఉన్న నీ జీవితాన్ని, ఎంతో ఆరోగ్యంగా ఉన్న నీ శరీరాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావు. అలా ఎప్పుడూ కూడా చేయకమ్మా. నేను చేసింది తప్ప, నేను ఎవరినైనా బాధ పెట్టానా, ఎవరికైనా ద్రోహం చేశానా అని చెప్పి పదే పదే నీకు నువ్వే తలుచుకుంటూ ఉంటావు. ఎందుకు తల్లి? నువ్వు ఏం చేయకపోయినా సరే నువ్వు ఎందుకు ఇంతలా బాధపడుతూ ఉంటావు? నేను ఇవన్నీ చేశానేమో, అందుకే ఇంతలా శిక్షింపబడుతున్నానేమో అని అనవసరంగా ఆలోచిస్తావు. కానీ గుర్తుపెట్టుకో, నువ్వు ఒక్కొక్కసారి నా దగ్గరకు వచ్చి, బాబా నేను తెలుసో తెలియకో చేసిన తప్పులకి నన్ను మన్నించు తండ్రి అని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా. సరే తల్లి, నేను నిన్ను క్షమిస్తాను, తప్పకుండా నిన్ను మన్నిస్తానమ్మా. నువ్వు నా బిడ్డవి తల్లి, నువ్వు నా కన్నులాంటి దానివి. నేను ఎప్పుడూ కూడా నిన్ను శిక్షించను. మనస్సాక్షితో కాదమ్మా, నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యంగా పోరాడు. కేవలం మనస్సాక్షితో పోరాడే నీ మనసును నా గుడిలాగా చూసుకుంటాను. నువ్వు చేసే ఏ పని కూడా తప్పు కాదు తల్లి. అసలు కావాలని తెలిసి తెలిసి నువ్వు తప్పుని ఎప్పుడూ చేయలేదమ్మా. ఏదో పొరపాటున అది జరిగిపోయింది అంతే. అది కూడా నీకు తెలియకుండా జరిగిందేలే. కాబట్టి నేను నీకు ఇచ్చే తీర్పు ఏంటో తెలుసా? నువ్వు చేసింది తప్పు కాదు తల్లి. అంతలా ప్రాయశ్చిత్త పడాల్సిన అవసరం అస్సలు లేదమ్మా. ఇక ప్రశాంతంగా నిద్రించు. ఎప్పుడు కూడా ఎవ్వరి దగ్గరైనా సరే నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు. ముందు నీ మనసు నెమ్మదిగా లేనందువలన, నీకు నిద్ర లేకపోవడం వల్ల నిన్ను నువ్వు ఇతరుల దగ్గర తక్కువ చేసుకుంటున్నావు. ఇక అన్నీ మర్చిపో తల్లి. ఇంకా నీ మనసులో దిగులు ఉంది కదా, నీ కోరిక తీరుస్తానా లేదా, ఒకవేళ తీరిస్తే ఎప్పుడు తీరుస్తారు అని దిగులుతో ఉంటూ అదే ఆలోచనలతో ఉంటున్నావు. ఆ దిగులు వల్ల నీ కంటికి ప్రశాంతమైన నిద్ర కూడా లేదు కదమ్మా. దానికి కూడా ఒక మంచి దారి చూపుతాను విను తల్లి. ఈ రాత్రి కొన్ని మార్పులను నీ జీవితంలో జరిగి జరిపించబోతున్నాను. రేపు ఉదయానికి నీ జీవితంలో కొన్ని మంచి మార్పులు వస్తాయి. నేను నీకు ఎప్పుడూ చెబుతూనే ఉన్నాను కదా, ఏదైనా జరగడానికి ఒక సమయం రావాలి అని. ఇదిగో ఆ సమయం ఇప్పుడు వచ్చేసింది. ఏదైనా సరే నీ బాబా చెప్పారు అంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుందమ్మా. నీ జీవితంలో మంచి వెలుగు రాబోతుంది. నువ్వు ఒక్కొక్కసారి ఎన్నో ఆలోచనలతోనే నిద్రిస్తున్నావు కదా, ఈ ఆలోచనలతోనే రేపటి రోజును ప్రారంభించు. అప్పుడు నీకే తెలుస్తుంది నీ కోరికలన్నీ నెరవేరాయి, నెరవేరబోతున్నాయని నీకు కూడా అర్థమవుతుంది. ఆ క్షణం నువ్వు నా మనసులోని నీ మనసులోని కోరికలన్నీ కూడా తీరిపోయాయి బాబా అని చెప్పి సంతోషంగా ఉంటావు. నువ్వు అనుకున్నవన్నీ సాధిస్తావమ్మా. నీ సమస్యలన్నీ కూడా తీరిపోయాయని నువ్వే తెలుసుకుంటావు. ఎందుకంటే చెప్తున్నాను కదా, మంచి ఆలోచనలు అనుకూలమైన మాటలు చెప్పమన్నాను కదా, అవి అలా జరిగాయి అంటే ఎప్పుడూ నీకు మంచే జరుగుతుంది. నీకు ఎప్పుడూ మంచి రోజులు వస్తాయి అని అడుగుతున్నావు కదా తల్లి, ఆ సమయం ఎప్పుడో మొదలైపోయింది. నీ అంతటా నువ్వే నన్ను పూర్తిగా నన్ను పూజిస్తున్నాను అని అనుకుంటున్నావు కదా, అది తప్పు తల్లి. అది ఏమాత్రం నిజం కాదు. నేను నిన్ను నా బిడ్డగా ఎంచుకున్నాను కాబట్టే నువ్వు నన్ను పూజించగలుగుతున్నావు. నా మాటలు సందేశాలు అన్నీ వినగలుగుతున్నావు. నీ పుణ్యకాలం, నీకైన కాలం ఇక నీకు మొదలైపోయింది తల్లి. నీకు ఏది కావాలో అది ఇచ్చే నీ Sai తండ్రి ఎప్పుడూ నీతోనే ఉన్నారు అని గుర్తుపెట్టుకో. అన్నిటికీ కూడా ఫలితం అనేది దక్కుతుంది తల్లి. అంతవరకు కాస్త నమ్మకంతో ఎదురుచూడు చాలు. ఒక్కటి చెప్పునా తల్లి, ఎలాంటి సమయంలో అయినా సరే నేను నిన్ను అస్సలు వదిలిపెట్టను. ఇక హాయిగా సంతోషంగా ఉండు. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా ఇక నువ్వు భయపడవచ్చా చెప్పు, బాధపడవచ్చా చెప్పు. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా. నీ బాబా ఎప్పటికీ కూడా నీతోనే ఉంటారు. సంతోషంగా ఉండు, హాయిగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ఒకే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.